నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. దీపావళి సందర్భంగా దీపావళి శుభాకాంక్షలు తెలిపినందుకు గాను మీరు నమస్తే కాదు సలాం వాలేకుం అని చెప్పండి, ఇది మహమ్మదీయ వీధి అంటూ ఓ ముస్లిం వ్యక్తి ఒక విదేశీ వ్లాగర్తో చెప్పాడు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇంతకీ ఆ వీడియోలో ఏముందంటే, ఇది ఓల్డ్ ఢిల్లీలోని ముస్లిం వీధి. న్యూజిలాండ్కి చెందిన ఓ విదేశీ పర్యాటకుడు రెస్టారెంట్ నుంచి బయటికి వస్తూ అక్కడే ఉండే వ్యక్తులకు దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు చెప్తూ నమస్తే అన్నాడు. అయితే అక్కడే ఉన్న ముస్లిం వ్యక్తి మీరు నమస్తే బదులుగా సలాం అలైకుం అని అనాలని, ఇది ముస్లింల వీధి అంటూ చెప్పడం, తర్వాత ఆ విదేశీ వ్లాగర్ అలాగే చెప్పి వెళ్ళడం ఆ వీడియోలో మనం చూడొచ్చు. ఆ తర్వాత ఆ వ్లాగర్ పోస్ట్ చేసిన వీడియో కొద్ది క్షణాల్లోనే ఇంటర్నెట్లో వైరల్గా మారిపోయింది. నెటిజన్లలో మతపరమైన చర్చలకు దారితీసింది. అందరితో మంచిగా ఉండడానికి ప్రయత్నిస్తున్న ఒక విదేశీయుణ్ణి అసమంజసంగా ఇలా అనాలి అలా అనాలి అని చెప్పడం ఏంటని కొంతమంది విమర్శించగా, దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు చెప్తే మాకు ఇలా చెప్పాలి అనడం ఏంటి, కొంతమంది కొంచెం ప్రకాశాన్ని కూడా భరించలేరు అని ఇంకో నెటిజన్ అన్నారు. ఇక మరొకడు సలాం అలైకుం అని చెప్పడం సమస్య కాదు, కానీ నమస్తే అని చెప్పడాన్ని అతను వ్యతిరేకించిన విధానం చూస్తే అతనికి చికిత్స అవసరం అనిపిస్తుంది అన్నారు. అతన్ని పట్టుకొని ప్రేమతో లేదా బలవంతంగా వివరించాలి, ఎందుకంటే అతను ఎన్నటికీ దీన్ని అర్థం చేసుకోలేడు అని మరొక నెటిజన్ వ్యాఖ్యానించారు. ఏదేమైనా ముస్లిం వాడలో నమస్తే చెప్పకూడదట, సలాం వాలేకుం అనాలట ఎవరైనా కానీ. దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్న విషయం ఏంటంటే, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.